దృష్టి లోపం కల్పిస్తాడు వాడు అంటే విలువైనవి విలువ లేనట్టు విలువ లేనివి విలువైనట్టు ఇప్పుడు డబ్బు సంపాదించాలండి డబ్బు గొప్పదా దేవుడు గొప్పడా మీకు దండం పెడతాను తొందరగా చెప్పండి ఈ ముగిస్తున్నాను పెద్దగా చెప్పండి దేవుడే అయితే ఇప్పుడు మీరు దేవుడు గొప్ప అనుకున్నారు దేవుని కొరకు బతుకుతున్నారు అది వేరే సంగతి ప్రపంచంలో చూడండి అసలు మీరు యేసుప్రభు ప్రభు నమ్మినోళ్ళలో కూడా చాలా మంది దేవుడు కాదు డబ్బు గొప్ప దేవుడు కాదు అధికారం గొప్ప దేవుడు కాదు పదవి గొప్ప దేవుడు కాదు మనుషులు గొప్ప దేవుడు కాదు ఇహ భోగాలు గొప్ప దేవుడు కాదు ఐహిక సుఖాలు గొప్ప అని వెంపర్లాడట్లేదా ఎంతమంది వెంపర్లాడుతున్నారు మీరని కాదు బయట వెంపర్లాడుతున్నది మీకు ఎంతమందికి తెలుసు దాదాపు అందరికీ తెలుసు జనాల పరుగులాటంతా కానీ కొంతమంది మాత్రం బతకటానికి తినటానికి ఉండడానికి కావాలి కానీ అదే జీవితం కాకూడదు జీవితం అంతా దేవునికే అని మనసును డైవర్ట్ చేసుకుని దేవుని వైపు నిలబెట్టుకున్న వాళ్ళు కొందరు అయితే దురాత్మల చేత శోధింపబడి విలువైన దేవుని నిత్య జీవం విలువైన దేవుని ఆ మహిమ ప్రపంచం దాని యొక్క శ్రేష్టతను గుర్తుపట్టలేక ఎండమావి లాంటి లోకం కోసం పరుగులెత్తుతున్నారు దేవుని కూడా అందుకే చెప్తున్నా వాడు తారుమారు చేసి చూపిస్తాడు విలువలని పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎనిమిది గంటలు పని చేస్తాం ఎందుకు డబ్బులు వస్తాయి పట్టుమని ఒక అరగంట మోకాళ్ళ మీద ఉండలేము నిలువుగాళ్ల మీద ఎనిమిది గంటలు ఉండగలిగిన మనిషి అరగంట సేపు మోకాళ్ళుని ప్రార్థన చేయలేడు ప్రార్థన చేయలేదు కారణం చేస్తే ఏమొచ్చిద్ది అక్కడ చేస్తే పైసలు వస్తాయి ఒరే నీ పైసలు సల్లంగుండా ఏం పైసలు ఎంత పైసలు ఒకవేళ వస్తే ఒక ఆరు వందలు వచ్చింది ఎనిమిది వందలు వచ్చిందేమో ఇంకా నువ్వు మంచి పనులు వెయ్యి రూపాయలు వచ్చిద్దేమో అంత సమయం నిజంగా నువ్వు దేవునికి ఇవ్వగలిగితే ఎంతమందిని ప్రభావితం చేసే శక్తి వచ్చిందో నీకు